neeri's imperial ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. LALITHASAHASRANAMALU MANO Parivarthanalu అనే ఒక మంచి కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అతి రహస్యమైన మహామహిమాన్వితమైన LALITHASAHASRANAMALU పఠించడం వల్ల మనిషిలో మానసికంగా ఎటువంటి అభివృద్ధి కలుగుతుంది అనేది చెప్పుకుంటూ మనము ఇంతవరకు 532 నామాలని ఆ నామాల అర్థసహితంగా ఆ నామాల ప్రభావాన్ని తెలుసుకున్నాము. ఈరోజు 533వ నామం నుంచి తెలుసుకుంటాము. నామాల సంఖ్య పరంగా 533 నుంచి తెలుసుకుంటే శ్లోకాల పరంగా ఇది 110వ శ్లోకము. ఇందులో మొదటిది సర్వౌదన ప్రీత చిత్త. ఈ నామానికి అర్థం ఏంటంటే అన్ని విధములైన ఆహార పదార్థాలను ప్రీతిగా ఇష్టపడునది అని అర్థము. అంటే మనము ఇదివరకు చెప్పుకున్నాం కదా, పాయసాన్నమని, దధ్యన్నమని, ముద్గౌదనమని, హరిద్రాన్నమని, ఇలా అన్ని రకముల అన్నములను ఇష్టముగా మనసారా స్వీకరించున్నది అని అర్థము. ఇక్కడ ముందు ఒక్కొక్కటే చెప్పి ఇక్కడ సర్వౌదన ప్రీత చిత్త అని చెప్పినారు కదా. ఇందులో ఏంటి అంటే ముందు ఒక్కొక్కటే ఎందుకు చెప్పినారంటే వాటిని ఒక్కొక్క స్టేజ్లో, అంటే మనిషి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఆహారాన్ని తీసుకోవాలి, అది చెప్పే ఉద్దేశంలో అక్కడ ఒక్కొక్క దాన్ని చెప్పినాడు. పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలంటే అన్ని రకాల ఆహారాలను తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ అమ్మవారికి సర్వౌదన ప్రీత చిత్త అనే నామాన్ని చెప్పినారు. చిన్నప్పుడు పిల్లలు అన్నం పడేస్తే పెద్దగా ఏమి అనుకోరు, ఎందుకంటే పిల్లలకి దాని విలువ తెలియదు కాబట్టి. అలాగే దాంట్లో అంటే అన్నం తింటేనే మనము జీవించగలుగుతాము అనేది పిల్లలకి ఇంకా ఆ ఊహ ఉండదు కాబట్టి, అలాగే ఆ అన్నం ఎలా వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది, ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళు అన్నం పడేసినా అది పాపం అని అనిపించదు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత, పెద్ద అయిన తర్వాత అన్నముని నిందించడం కానీ, అన్నముని పారేయడం కానీ, లేదా దొంగిలించడం కానీ ఇలాంటివి చేయకూడదు అనమాట. మరి పారేయకూడదు, ఓకే, నిందించకూడదు, కానీ దొంగిలించకూడదు అంటే మరి చాలామంది దొంగిలిస్తారు కదా, అంటే అది పాపమే. అన్నాన్ని దొంగిలించడము మహాపాపము. ఎందుకంటే అన్నాన్ని కష్టపడి సమృద్ధిగా పండించుకోవాలి, తయారు చేసుకోవాలి. ఇంకొకరు పండించి కష్టపడి సాధించిన దాన్ని వీళ్ళు దొంగిలించడం అనేది చాలా నేరం కదా. అలా దొంగిలించడం ఎంత నేరమో దొరికిన ఆహారాన్ని నిందించడం కూడా అంతకంటే నేరం అన్నమాట. కొంతమంది అంటుంటారు, అబ్బే ఇది మేము తినమండి అంటుంటారు కదా. అంటే వాళ్ళు తినకపోయినా పర్వాలేదు, కానీ తినే వాళ్ళని అలా కాస్త చులకనగా కించనగా చూడకూడదనమాట. ఎందుకంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆహారం అనేది అలవాటుగా ఉంటుంది. వాళ్ళ వాతావరణ పరిస్థితులను బట్టి, వాళ్ళకు లభించే వనరులను బట్టి ఆ ప్రాంతంలో ఆహారం అనేది వాళ్ళు అలా ఏర్పాటు చేసుకొని ఉంటారు. కాబట్టి ఒకరి ఆహారాన్ని ఇంకొకరు నిందించకూడదు. అందుకే ఈ నామ ప్రభావం చెబుతూ మనిషిలో నాకు ఈ పదార్థమే ఇష్టము, ఈ పదార్థం ఇష్టం లేదు అనే ఒక ప్రత్యేకమైన లేదంటే భేదభావం చూపే విధంగా మాట్లాడడం కానీ లేదంటే అటువంటి భావన అనేది ఉండదనమాట. మనిషికి మానసికంగా శారీరకంగా బలంగా ఉండడానికి కావలసిన అన్ని పదార్థాలను ప్రసాద రూపంగా స్వీకరించి అది భగవద్ అనుగ్రహంగా భావిస్తారు. అంటే అన్ని పదార్థాలను తీసుకోవాల్సిన పని లేదు, కానీ మనకు ఇష్టం లేకపోతే దాన్ని తీసుకునే వారికి ఇచ్చేయాలి, కానీ మనం తిరస్కార భావంగా ఉండకూడదు. అటువంటి తిరస్కార భావం లేని అన్నింటినీ స్వీకరించగలిగే ఒక మంచి మనస్తత్వం ఏర్పడుతుంది ఈ నామం వల్ల. తరువాతి నామం చూద్దాం, యాకిన్యంబ స్వరూపిణి. యాకిన్యంబ అంటే సహస్రార దళము ఉంటుంది కదా, పద్మము అంటాం కదా, సహస్రార చక్రము అనొచ్చు. ఆ చక్రంలో ఉండే ఒక శక్తి దేవత పేరు యాకిన్యంబ. మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఢాకిని, యాకిని, సాకిని, రాకిని, లాకిని, హాకిని వీరందరూ కూడా శక్తి దేవతలు. మనము సరిగ్గా గమనిస్తే ఈ దేవతల పేర్లలో అంటే ఢాకినిలో ఢా, లాకినిలో లా, యా, రా, సా, హ ఈ అక్షరాలన్నీ పలకాలంటే కొంచెం ఎక్కువ శక్తిని మనం ఉపయోగించాల్సి ఉంటుంది. ఆ శక్తిని ఉపయోగించి ఈ అక్షరాలను స్పష్టంగా పలుకుతూ మాట్లాడితేనే భాష స్పష్టంగా అందంగా ఉంటుంది. ఆ శక్తిని పొందడమే ఈ దేవతల ఉపాసన చేయడం అన్నమాట. అంటే మరి ఆ శక్తిని పొందాలి అంటే శారీరకంగా, మానసికంగా, విషయపరంగా పుష్టిగా ఉంటేనే మనము ఆ మాటలని, ఆ అక్షరాలని పలకగలం కదా. అటువంటి శక్తి లభిస్తుంది అమ్మవారి ఈ నామాల వల్ల. తర్వాతి నామం స్వాహ. స్వాహ అనే రెండు అక్షరాల నామంలో సు ఆహా అనేది ఉంటాయి అక్షరాలు. సు ఆహా అంటే చక్కగా ఆహ్వానించడము లేదా స్వాగతం పలకడము అని అర్థము. ఏవైనా హోమాలు చేసేటప్పుడు నెయ్యి వేస్తూ స్వాహ అంటుంటారు కదా, మీరు చూసే ఉంటారు. స్వాహ అంటే ఏ దేవత పేరైతే చెప్తున్నామో ఆ దేవతను నేను శ్రద్ధగా భక్తిగా ఆహ్వానిస్తున్నాను అనేది ఈ మాటలోని అర్థము. అంటే ఉదాహరణకి ఇంద్రాయ స్వాహ, వరుణాయ స్వాహ అన్నారనుకుంటే అంటే నేను ఇంద్రుణ్ణి ఆహ్వానిస్తున్నాను, వరుణుణ్ణి ఆహ్వానిస్తున్నాను అన్నట్లు అర్థం అనమాట. అలాగే అగ్నిదేవుడి భార్య పేరు కూడా స్వాహాదేవి అంటారు. అంటే నిజానికి చెప్పాలంటే అగ్నిలో ఉండే వేడి ఉంది చూసారా, అదే స్వాహాదేవి అట. అగ్నిలో ఉండే ఆ శక్తియే, ఆ అమ్మవారే స్వాహాదేవి. ఈ నామ ప్రభావం చేత సృష్టిలో ఉండే అతీత శక్తులను ఆలోచించగలిగే శక్తి మనకు ఏర్పడుతుంది. అంటే విశ్వం అంటే ఏమిటి, విశ్వం ఎలా ఏర్పడింది, సృష్టిలో అప్పుడప్పుడు ప్రకృతి వైపరీత్యాలు లాంటివి ఏర్పడుతుంటాయి, అవన్నీ ఎందుకు జరుగుతుంటాయి, అసలు ఈ సృష్టి ఎలా తయారు చేయబడింది, వీటన్నిటి మీద ఒక అవగాహన రాగలుగుతుంది ఈ నామాల ప్రభావంతో. ఈ అవగాహన వచ్చిన తర్వాత కేవలం ఒకే ఒక నమస్కారము చేస్తే చాలు, మనల్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు అనే ఒక మంచి దృక్పథం ఏర్పడుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏ రోగం గురించి అయినా తెలుసుకున్న వాడికి, వైద్యం తెలిసిన వారికి ఎంత ధైర్యం ఉంటుందో ఆ విధంగా మనమున్న ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో మనము ఏం చేయాలి, మన పనేంటి అని తెలుసుకుంటారనమాట. అలా తెలుసుకోగలిగినప్పుడే మనిషి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఓకే, తర్వాత నామం స్వధా. ఇందాక చెప్పుకున్న స్వాహ అనే మాట అగ్నిదేవుడికి, అది దేవతలకు సంబంధించినదైతే, అంటే దేవతలను ఆహ్వానించే పదమైతే, స్వధ అనేది అగ్నిదేవుడికి సంబంధించినదే, కానీ పితృదేవతలను ఆహ్వానించే మాట అన్నమాట అది. ఈ నామ ప్రభావం చూద్దాం. మన శరీరము, మనలో ఉన్న ఈ శక్తి, అంటే మన భౌతిక ఉనికికి కారణము పితృదేవతలు అనే విషయాన్ని గ్రహించి వాళ్లకు వివిధ సంస్కారాల ద్వారా లేదా నమస్కార మార్గం ద్వారా తర్పణాలు వదులుతూ వాళ్ళను తృప్తిపరుస్తూ వాళ్ళ అనుగ్రహం పొందేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఇందులో మానసికంగా కలిగే మార్పు ఏంటి అంటే, ఈ ప్రపంచంలో ఈరోజు మనము సుఖంగా బ్రతకగలుగుతున్నాము అంటే అది మనం భౌతికంగా చేసుకున్న సౌకర్యాల పరంగా కావచ్చు, లేదా మానసికంగా సంతోషంగా ఉండడం కావచ్చు. ఏదైనా ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ సుఖాలకి, ఈ భోగభాగ్యాలకి మన పూర్వీకులు కారణము, వాళ్ళు వేసిన మంచి మార్గమే మనకు కారణము అనే ఒక మంచి తత్వము అలవడుతుంది. అంతే కదా, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టు ఇప్పటి వరకు మనం నడిచిన మార్గం అంతా తప్పు, సరైనది కాదు అనడం దోషం కదా. వాళ్ళు కూడా ఎన్నో అనుభవాలతో భవిష్యత్తుకు మంచి మార్గాన్ని, మంచి భవిష్యత్తును ఇవ్వాలనే ఉద్దేశంతోనే మన సాంప్రదాయాలను, మన కట్టుబాట్లను, అలాగే వారికి ఉన్న సంపదనైనా సరే అన్నింటినీ జాగ్రత్తగా మన దాకా తీసుకురాగలిగినారు కదా. ఆ విషయాన్ని మనం కాస్త గమనించుకొని పితృదేవతల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండగలుగుతాము. తర్వాతి నామం అమతిహి. అమతిహి అంటే మతి లేకముందు ఉన్న పరిస్థితి అన్నమాట. అంటే మామూలుగా అయితే అమతిహి అంటే మతి లేకపోవడం, లేనిది అని అనుకుంటారు. కానీ ఇక్కడ అర్థం, నిజమైన అర్థం ఏంటంటే బుద్ధి వికసించడానికి ముందు ఉన్న పరిస్థితి అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టులో ఒక పువ్వు ఉందనుకోండి, ఆ పువ్వు రావడానికి ముందు ఏముంటుంది? మొగ్గ ఉంటుంది. ఆ మొగ్గ కూడా మొగ్గలాగా కావడానికి ముందు చెట్టులో ఏదో ఒక పరిస్థితి, ఆ మొగ్గ వచ్చే పరిస్థితి ఏర్పడి ఉంటుంది కదా. ఇలాగా మన బుద్ధి వికసించడానికి ముందు ఉన్న పరిస్థితిని అమతిహి అంటారట. మనలో ఆ పరిస్థితి, ఆ వ్యాక్యూమ్ ఏర్పడితేనే మన బుద్ధి అనేది తయారై వికసిస్తుందన్నమాట. అది ఎలా ఉంటుంది అంటే చెప్పడం కష్టమే. అంటే మనం ఏదైనా ఒక వస్తువు పెట్టాలి అంటే దానికి ఒక పాత్ర, ఒక ప్లేస్ ఉండాలి కదా. ఆ రకంగా మన బుద్ధి అనేది ఏర్పడాలి అంటే అక్కడ ఉండే ఒక ప్లేసు, ఒక పరిస్థితి అన్నమాట. దీన్నే మూల ప్రకృతి అని కూడా అనవచ్చు. అంటే ఈ ప్రకృతి అంతా ఏర్పడక ముందు ఎలా ఉంది అంటే చెప్పలేం కదా, ఆ విధంగా. సరే, ఈ నామ ప్రభావం ఏంటో చూసేద్దాం. ఈ నామ ప్రభావంతో ఏ వయసులో అయినా, అంటే వయసు, అవస్థ అనేవి కారణాలు లేదా అడ్డంకులు కాకుండా బుద్ధి వికాసము, ప్రజ్ఞా వికాసము జరుగుతుంది. అదెలా అంటే మనం చిన్నప్పుడు ఈత నేర్చుకుని ఉన్నామనుకోండి, కొద్ది రోజుల తర్వాత మనం దాన్ని ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఒక నడి వయసులోనో లేదంటే కాస్త పెద్ద వయసులోనో మనము నీళ్ళల్లో ఉండాల్సి వచ్చినప్పుడు ఆ చిన్నప్పుడు నేర్చుకున్న ఆ ప్రజ్ఞ, ఆ విద్య అనేది మనకు అప్పుడు చైతన్యమై మనలోంచి శక్తి ఏర్పడి ఆ ప్రజ్ఞ, ఆ బుద్ధి మనకు వికసిస్తుందన్నమాట. మనలో అంతర్లీనంగా ఉండే శక్తే వికసించి మనకు అప్పుడు ఉపయోగపడుతుంది. మరి అది ఉపయోగపడాలి అంటే దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలి కదా. అటువంటి అనుగ్రహాలు లభిస్తాయి అమ్మవారి నామాలు చదవడం వల్ల. తర్వాతి నామం మేధా. మేధస్సు అంటే ఇది మనకున్న బుద్ధి యొక్క విశేషం అన్నమాట. లేదంటే మతి వల్ల వచ్చిన ఒక విశేషం అని కూడా చెప్పచ్చు, జ్ఞానం అని చెప్పొచ్చు, లేదా ధారణా శక్తిని కూడా మేధస్సు అనొచ్చు. ఇలా రకరకాల అర్థాలున్నాయి మేధ అనే పదానికి. కానీ నిజమైన మేధ అంటే తర్కం పరంగా, వేదాంత పరంగా మేధ అంటే నాలోనే భగవంతుడున్నాడు, బ్రహ్మ అస్మి, నాలోనూ భగవంతుడున్నాడు, స్మృతిరేవ మేధ, నాలో ఉండే స్మృతియే మేధ. అంటే భగవంతుడున్నాడు అనే దాన్ని స్మృతిలో పెట్టుకోవడమే మేధస్సు అని చెప్పి ఆ శాస్త్రాల పరంగా అర్థమట. ఈ శరీరం శాశ్వతం కాదు, మేధస్సు మాత్రమే శాశ్వతము అనేటటువంటి ఒక మంచి లక్షణము, ఒక మంచి గుణము మనలో మొదలవుతుందన్నమాట. అంతే కదా, ఒక శ్లోకంలో చెప్పినట్టు అంటే గంధపు చెట్టు నిర్జీవమైపోయినా చంద్రుడు క్షీణించినా కూడా గంధపు చెట్టు తన పరిమళాన్ని, చంద్రుడు తన వెలుగుని లోకానికి పంచినట్టు మేధో సంపన్నులు తమ జ్ఞానాన్ని, తమ మేధస్సుని ప్రపంచానికి అందిస్తారనమాట. అందుకే ఈ శరీరం శాశ్వతం కాదు, మేధస్సే శాశ్వతమైనది అని వాళ్ళు గ్రహిస్తారు. ఇటువంటి గ్రహింపుకు సంబంధించిన ఒక చైతన్యవంతమైన శక్తి మనలో జనించి అలాగే మనలో ధారణా శక్తిని పెంచుకోగలము. అలాగే ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోగల శక్తిని, ఓర్పును, నేర్పును ఈ నామం ద్వారా పొందుతామన్నమాట. తర్వాతి నామం శృతి. శృతి అంటే చెవులకు సంబంధమైనది అని అర్థం. అంటే లేదా చెవులకు సంబంధమైనది ఏంటంటే వినడం కదా, వినడము అని అర్థం అన్నమాట. వేదాలకు శృతులు అని పేరుంది. ఎందుకంటే వేదాలని ఎవరో రాసింది కాదు, అవి ఆకాశవాణి చేత చెప్పబడ్డాయి. చెప్పి విని ఋషులు మునులు రాసి పెట్టారు అనేది ఒక మాట. అందుకే శృతులు అంటారు. శృతి అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, వినడానికి లేదా చెవులకు సంబంధం కలిగినది అని అర్థం ఉంది కదా. అలా వినడం వల్ల, పదే పదే వినడం వల్ల ధారణా శక్తి పెరుగుతుందన్నమాట. పూర్వకాలంలో పెన్నులు పేపర్లు ఉండేవి కాదు కదా, అంటే ఏ ప్రిజర్వేటివ్స్ కూడా ఉండేవి కాదు. ఏదైనా ఒక విషయానికి కేవలం గురువు చెప్తా అంటే విద్యార్థులు విని గుర్తుపెట్టుకొని తర్వాతి తరాల వాళ్ళకి చెప్పేవాళ్ళు. వాళ్ళ ధారణయే, వాళ్ళ మేధస్సు, వాళ్ళ యొక్క మెదడే విజ్ఞాన కేంద్రంగా ఉండి శిష్యులకు అందించేవాళ్ళు. సంగీత శాస్త్రంలో శృతిని తల్లితోనూ లయను తండ్రితోనూ పోలుస్తారంట. శృతి అంటే వినడం అని చెప్పుకున్నాం కదా, వినికిడికి సంబంధించి, శబ్దానికి సంబంధించినది. ఈ శబ్దాన్ని పిచ్లలో లేదా పౌనఃపుణ్యం ఫ్రీక్వెన్సీలలో ఇలా చెప్తుంటారు. ఈ నామ ప్రభావం ఏంటంటే ఏదైనా మనము వినడం ద్వారా నేర్చుకునే శక్తి మనకి పెరుగుతుంది. అసలు వినాలి అనే కోరిక అనేది పెరుగుతుంది. మనం చూస్తుంటాము, వింటుంటాము, good listener becomes good speaker అని వింటాం కదా. బాగా వినేవాడికే బాగా మాట్లాడగలిగే శక్తి ఉంటుంది అని మనము వినే ఉంటాము. ఆ విధంగా ఒక విద్యార్థి కావచ్చు లేదా ఒక వ్యక్తి కావచ్చు, ఒక గురువు చెప్తున్న దాన్ని లేదా ఎదుటి వ్యక్తి చెప్తున్న దాన్ని వినాలి అనే ఒక శ్రద్ధను కనపరచడానికి అమ్మవారి నామాలు సహకరిస్తాయి. అలాగే కేవలం వినడమే కాకుండా దాన్ని మస్తిష్కం దాకా తీసుకువెళ్ళి దాని గురించి ఆలోచించి ధారణా శక్తిని పెంచుకునే ఒక అలవాటు కూడా తయారవుతుంది. మనిషికి అత్యుత్తమ లక్షణం ఏంటి అంటే ఫస్ట్ చెప్పింది వినడము అనేది ఉండాలి. అది ఉన్నప్పుడే అతని జీవితం ఎలాంటిది అనేది డిసైడ్ చేసేయచ్చు అనమాట. ఎవరైనా చెప్పినది వింటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితము, వాళ్ళ జీవనము సక్రమంగా ఉంటుంది.
వినలేదు అంటే ఇక వాళ్ళని ఊహించలేము, వాళ్ళ భవిష్యత్తు ఎలా అయినా ఉండొచ్చు. కాబట్టి ఫస్ట్ మనిషి ఎవరైనా, అటు గురువు గారు కావచ్చు, ఇటు పెద్దలు చెప్పేది కావచ్చు, ఎవరు చెప్పిందైనా ఫస్ట్ వినాలి అనే ఒక శ్రద్ధని, ఒక కోరికను, ఒక మంచి అలవాటును కలిగి ఉండాలి. ఆ లక్షణం ఏర్పడుతుంది అమ్మవారి నామాలు చదవడం వల్ల. తర్వాత 540వది స్మృతి. స్మృతి అంటే గుర్తుకు తెచ్చుకోవడం, అంటే మనకు కావాలి అనుకున్నప్పుడల్లా గుర్తుకు తెచ్చుకుంటూ ఉండడం అన్నమాట స్మృతి. గత నామంలో చెప్పుకున్నట్టు అంటే మనం చక్కగా వినగలిగితే విన్నది బాగా మెదడులో గుర్తుండిపోయి మనకు మళ్ళీ దాన్ని గుర్తు తెచ్చుకోవాలనుకుంటే చక్కగా గుర్తొస్తుంది. అంటే ముందు స్మృతి ఉండాలి అంటే ముందు శృతి అనేది చక్కగా ఉండాలన్నమాట, చక్కగా జరిగి ఉండాలి. ఈ నామ ప్రభావాలతో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది అని చెప్పకనే చెప్పడము ఈ నామాల యొక్క ప్రభావాల్లో ఒకటి. మనలో ధారణా శక్తి పెరిగి విన్న అన్ని విషయాలని చక్కగా మళ్ళీ మళ్ళీ కావలసినప్పుడల్లా గుర్తు తెచ్చుకోగలిగే ఒక మంచి శక్తి ఏర్పడుతుంది మనలో ఈ నామాల వల్ల. తరువాతి నామం అనుత్తమ. అనుత్తమ అంటే ఇంతకంటే ఉత్తమమైనది లేనిది అని అర్థం అనమాట. అంటే అమ్మవారి కంటే మహాశక్తి లేదా అమ్మవారి కంటే పరదేవత ఇంకొక ఉత్తమమైన దేవత లేదు అని చెప్పడము ఈ నామంలో ఉద్దేశం. అనుపమ అంటారు కదా, అంటే ఉపమానం లేనిది అన్నట్లుగా ఇక్కడ అనుత్తమ అంటే ఇంతకంటే ఉత్తమమైనది లేనిది అని అర్థం. ఈ నామ ప్రభావంతో మనలో ఒక మంచి చైతన్యవంతమైన శక్తి జనించి దాని నుంచి అత్యున్నతమైన సకల సద్గుణాలను, సత్ప్రవర్తనను, అలాగే క్రమశిక్షణను, మంచి శక్తి సామర్థ్యాలను పొందుతాము ఈ నామాలు జపించడం వల్ల. ఒకసారి మనం మళ్ళీ మొత్తంగా ఈ శ్లోకాన్ని ఒకసారి చెప్పుకొని తర్వాతి శ్లోకంలోకి వెళ్దాం. సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహ స్వధామతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ. ఇది శ్లోకం. ఇందాక మనం చెప్పుకున్న నామాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. తర్వాత 111వ శ్లోకము. పుణ్యలభ్య పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్జిత బంధమోచని బంధురాలక. ఇది శ్లోకము. ఇందులో 6 నామాలు ఉన్నాయి, చెప్పేసుకుందాం. పుణ్యకీర్తి అంటే పుణ్యముతో కూడిన కీర్తి అని అనమాట. అంటే నిజానికి కీర్తి అంటేనే మంచి పేరు, కానీ ప్రస్తుత కాలంలో మనము దీన్ని కూడా చాలా జాగ్రత్తగా నిర్వచించుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. చాలామంది ఫేమ్ అనుకుంటారు. ఫేమ్ అంటే ఫేమస్ అవ్వడము అంటే ఏ రకంగా అయినా ఎటువంటి దారులు తొక్కి అయినా పేరు తెచ్చుకోవాలి అనుకుంటారు. అది కీర్తి కాదు, అది కేవలం పేరు మాత్రమే. పుణ్యకీర్తి అంటే మంచి చేయడం ద్వారా లేదా పుణ్యకార్యాలు చేయడం ద్వారా మాత్రమే వచ్చిన మంచి పేరుని మాత్రమే పుణ్యకీర్తి అని అంటారు. దీన్నే యశస్సు అని కూడా అనవచ్చు. అమ్మవారు ఎప్పుడూ పుణ్యకార్యాలనే ప్రోత్సహిస్తూ ఉంటుంది. పుణ్యం చేసిన వారికే మంచి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి అమ్మవారికి పుణ్యకీర్తి అనే నామాన్ని ఇచ్చినారనమాట. ఈ నామ ప్రభావంతో మనకి ఇట్టే తెలిసిపోతుంది ఏంటంటే, ఈ నామాలు చదవడం వల్ల మనం కూడా పుణ్యకార్యాలను చేయడానికే సంకల్పించుకుంటాము. సత్సంకల్పాలను చేయడము, సత్కార్యాలను చేయడము భాగ్యముగా భావిస్తాము. మనలో ఉన్న శక్తిని సత్కార్యాలకు మాత్రమే ఉపయోగిస్తాము. ఈ విధంగా మనము ఇతరుల నుంచి కీర్తిని పొందుతామన్నమాట. సమాజంలో ఒక మంచి గుర్తింపు అనేది మనకి లభిస్తుంది. తర్వాతి నామం పుణ్యలభ్య, అంటే పుణ్యము లభించడము అని. మనము నిజానికి చెప్పాలంటే పుణ్యకార్యాలు చేయాలన్నా మనకి అదృష్టం ఉండాలి. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది కదా, నా విష్ణోర్ పృథివీపతి నా ఇంద్రో, అంటే నా ఇంద్రాంశ, ఇంద్రుడు కానివాడు సత్కార్యాలను చేయలేడు. దేవతార్చన చేయాలంటే కూడా శివుని అనుగ్రహం ఉండాలి. నా రుద్రాంశో రుద్రమర్చయేత్ అంటారు. అంటే రుద్రుని యొక్క అనుగ్రహం లేకుండా దేవతార్చన చేయలేము. పుణ్యకార్యాలు చేయాలంటే ఇంద్రుని అనుగ్రహం ఉండాలి. అన్నదానం చేయాలంటే దేవుని అనుగ్రహం ఉండాలి. ఆ విధంగా ఇక్కడ మనం కూడా పుణ్యము లభించాలి మనకు అంటే పుణ్యకార్యాలు చేయాలంటే కూడా ఒక యోగ్యత, ఒక భాగ్యము, ఒక అవకాశము అనేది మనకు దక్కాలన్నమాట. మనం చాలామంది ఇళ్లలో చూస్తుంటాము, వాళ్ళకి హోస్టింగ్ అనేది తెలీదు, అంటే ఆతిథ్యం అనేది తెలియదు అనమాట. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళని ఎలా గౌరవించాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇవేవి తెలియవు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ భాగ్యానికి నోచుకోలేదు. అతిథులను గౌరవించుకోగలగడం కూడా ఒక భాగ్యమే. అది మనకు తెలిసి ఉండడం మనకు ఒక మంచి అదృష్టం. అతిథులు ఇంటికి రావడము, వారితో మాట్లాడగలగడము, వాళ్ళకి సేవ చేయగలగడము, నలుగురికి భోజనం పెట్టగలగడము, ఇవన్నీ మనకు శక్తి ఉంది అంటే అది భగవంతుని అనుగ్రహం ఉన్నట్టు ఒక సూచన. మనకి మరి ఆ పుణ్యం ఎలా లభిస్తుంది అంటే ఖచ్చితంగా భగవంతుని పట్ల నమ్మకము, ఆరాధన ఇవన్నీ ఉండాలి. సృష్టి అంతా భగవంతుడే, మనిషిలోనూ జీవులలోనూ అన్నింటిలోనూ భగవంతుడు ఉంటాడు అనే ఒక భావనను కలిగి ఉండాలి. అది కలిగి ఉన్నప్పుడు ఆతిథ్యం ఇచ్చే శక్తి వస్తుంది. ఆ శక్తి ఉంది అంటే భగవంతుడి అనుగ్రహం ఉంది అని మనకు ఒక సూచన. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ నామప్రభావం ఏంటంటే మనకి పుణ్యకార్యాలు చేసే ఒక మంచి అవకాశం లభిస్తుంది. ఆ పుణ్యకార్యాలు చేయడం వల్ల మానసికంగా తృప్తిని పొందుతారు, మానసిక శక్తిని పెంపొందించుకుంటారు, జీవితాన్ని సార్థకంగా గడుపుతారు. తరువాతి నామం పుణ్యశ్రవణ కీర్తన.
పుణ్య అంటే తెలుసు, పవిత్రమైన అని, పవిత్రమైనటువంటి వాటిని. శ్రవణ అంటే వినుటకు, లేదా కీర్తన అంటే కీర్తించుటకు అవకాశము కలిగించున్నది అమ్మవారు. మన ఇంద్రియాలున్నాయే, ఇవన్నీ పుణ్యమైన విషయాలనే వినాలి, చూడాలి, కోరుకోవాలి. మనం ఎప్పుడో చెప్పుకున్నాం, మనం చాలా నామాల్లో చెప్పుకున్నాం, మన ఇంద్రియాలు పవిత్రం అవుతాయి ఈ నామాలు చదవడం వల్ల అని మనం ఎప్పుడో చెప్పుకున్నాం కదా. మనం మంచి విషయాలను వినాలన్నా, లేదా భగవంతుణ్ణి కానీ అంటే భగవంతుణ్ణి కీర్తించడం కానీ, లేదా ఇతరులలోని మంచి లక్షణాలను పొగడము, మనం వాటిని ప్రశంసించడము అనే ఒక మంచి లక్షణం మనలో ఉండాలన్నా దానికి కూడా మనము పుణ్యం చేసుకొని ఉండాలి. అటువంటి ఒక అవకాశం మనకు లభిస్తుంది అమ్మవారి నామాల వల్ల. మనం చేసే పుణ్యశ్రవణము లేదా పుణ్య కీర్తనలను మాత్రమే అమ్మవారు స్వీకరిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం సమాజంలో ఏదైనా ఒక పండుగ అని పండుగ పేరుతో లేదా సాంప్రదాయం పేరుతో విపరీతమైన శబ్దాలు చేయడము, వెకిలి నృత్యాలు ఇవన్నీ చూస్తున్నాం కదా. అవన్నీ భగవంతుణ్ణి ఎప్పటికీ కూడా సంతోషపరచలేవు. ఇది గమనించుకోకుండా పిచ్చి డాన్సులు, పిచ్చి సౌండ్లు పెట్టి ఇదే భగవంతుని ఆరాధన అని ఒక మూర్ఖత్వంలో ఉంది ప్రస్తుత సమాజం. నిజమైన భగవంతుణ్ణి తెలుసుకున్నప్పుడే ఈ మూర్ఖత్వం నుంచి బయటకు రాగలరు మనుషులు. ఓకే, నెక్స్ట్ 545వ నామం పులోమజార్జిత. సారీ, దీన్ని పులోమజ అర్చిత అని పలకాలన్నమాట. నేను పొరపాటున అలా పలికేస్తున్నాను, అది తప్పు. ఎలా పలకాలి అంటే పులోమజ అర్చిత అంటే, పులోమజ అంటే పులోమ మహాముని కూతురైన శచీదేవిని ఇక్కడ సూచిస్తున్నారనమాట. పులోమజ అంటే శచీదేవి, ఆమె చేత అర్చింపబడినది అమ్మవారు పులోమజ అర్చిత. శచీదేవి ఎవరు అంటే ఇంద్రుడి భార్య. శచీదేవి ఒకసారి ఇంద్రుడు తన పదవిని పోగొట్టుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే నహుషుడు అనే ఒక వ్యక్తి 100 యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందినప్పుడు ఇంద్రుడు తన పదవిని పోగొట్టుకొని అజ్ఞాతంలో ఉండవలసి వచ్చినప్పుడు ఇంద్రుడి భార్య శచీదేవి అమ్మవారిని ఆరాధించి తిరిగి ఇంద్రుడికి వైభవాన్ని పొందిందనమాట. అందుకోసం అమ్మవారికి పులోమజ అర్చిత అనే పేరు వచ్చింది. ఈ నామ ప్రభావం ఏంటంటే మనకు అభ్యాసము అనే ఒక లక్షణం అలవాటు అవుతుంది. ఈ అభ్యాసము అంటే ప్రాక్టీస్ అన్నమాట. ఏదైనా ఒక పనిని మనం ఒకేసారి అంటే ఏకసంధాగ్రాహి అంటారు కదా, అలా మనం ఒకేసారి చేయలేకపోయినప్పుడు అభ్యాసము, ప్రాక్టీస్ అనేది మనకి చాలా హెల్ప్ అవుతుంది కదా. ఆ అభ్యాసము అనే ఒక లక్షణం మనకు అలవాటు అవుతుంది. అలాగే ఈ లక్షణం ఏంటంటే మన ఇంద్రియాలను సరైన మార్గంలో నడిపిస్తుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, అంటే అభ్యాసము కూర్చు విద్య. అభ్యాసం చేత మనకి ఏ విద్య అయినా అలవాడిపోతుంది, అసాధ్యము అనేది ఉండదు. అటువంటి ఒక గొప్ప అలవాటు మనకు ఏర్పడుతుంది ఈ నామం వల్ల.
తర్వాత బంధమోచని అంటే బంధనముల నుంచి విముక్తిని కలిగించున్నది అని. మనము పిల్లలపైన మనమలపైన అనవసరమైన మమకారాలను, బంధాలను, బంధనాలను పెంచుకుంటాం కదా. అలాగే మనుషుల మధ్య బంధాలు ఏర్పడడానికి కామము, క్రోధము, అభిమానము ఇవన్నీ కూడా కారణాలంట. ఒక వ్యక్తి పైన మనకు కోపం ఏర్పడిందంటే కూడా వాళ్ళ మధ్య బంధం ఏర్పడుతుందట. ఇటువంటివన్నీ కూడా, ఇటువంటి బంధనాలన్నీ ఏవీ లేకుండా విముక్తినిచ్చేది కాబట్టి అమ్మవారిని బంధమోచని అన్నారు. ఈ నామ ప్రభావం చేతనే మనము అవివేకము లాంటి బంధనాల్లో ఇరుక్కుపోకుండా ఎప్పటికప్పుడు ఒక హెచ్చరికతో, ఒక అవేర్నెస్తో, ఒక వార్నింగ్ లాగా హెచ్చరిస్తూ ఉండే విధంగా మన మనసు తయారవుతుంది. తర్వాత నామం బంధురాలక. బంధుర అంటే అందమైన అని అర్థం. అలక అంటే కురులు కలిగినది. వామకేసి అనే నామం ఉంది కదా, అలాంటిదన్నమాట. బంధుర అలక అంటే అందమైన కేశములు, కురులు కలది అని అర్థము. ఇక్కడ అలక అని ఎందుకన్నారంటే అమ్మవారి ముంగురులు అలల వలె కురచగాను కొంచెం వంకరగాను ఉంగరాల జుట్టులాగా ఉన్నాయట. అందుకని అమ్మవారి జుట్టుని బంధురాలక అన్నారు. ఇక్కడ కేశములు అనడం కంటే ముంగురులు అనడమే సరైన పదం అన్నమాట. అందమైన ముంగురులు కలది అని అర్థము ఈ నామానికి. మనిషి ముఖానికి ముంగురులు అంటే కొంచెం కురుచగాను కొంచెం ఉంగరాల జుట్టు లాంటిది అనేది ఉంటే ముఖం ఎంత అందంగా కనిపిస్తుందో, మనలో కూడా వివేకము, బుద్ధి, ప్రశాంతత, దయాగుణము మొదలైనవి మనకి అందాన్నిచ్చి మంచి ప్రకాశవంతమైన జీవితాన్ని గడపడానికి మనకి దోహదం చేస్తాయి అమ్మవారి ఈ నామాలు. ఇవి మనము ఈరోజు చెప్పుకున్న అమ్మవారి నామాలు. అన్నీ మీకు నచ్చి ఉంటే ఒక లైక్ తప్పకుండా చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మనం కేవలం 547 నామాల వరకే చెప్పుకున్నాం. ఇంకా మిగిలిన నామాలని రాబోయే వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి stay with our channel neeri's imperial. Thank you. Have a nice day.